వైకాపా వసూళ్ల దందా లెక్క తేల్చేందుకు కూటమి ప్రభుత్వం సిద్దమైన వేళ ఆ పార్టీ నేతలు తప్పించుకునేందుకు తంటాలు పడుతున్నారు. జగనన్న ఇళ్ల స్థలాల సేకరణ పేరిట కోట్లు దండుకున్న మాజీ మంత్రి విడదల రజనీ ముఠా బాధితులకు డబ్బు తిరిగి ఇచ్చేస్తోంది.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం పసుమర్రు గ్రామంలో ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ప్రకారం ఎకరా 12 లక్షలు పలుకుతోంది. అయితే జగనన్న ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వానికిస్తే ఎకరాకు 31 లక్షలు ఇప్పిస్తానంటూ అప్పటి మంత్రి రజనీ రైతులకు ఎరేశారు. అయితే అందులో కొంత కమిషన్ కోరుకున్నారు. మధ్యవర్తులుగా కొందరిని పంపారు. మొదటి 2 విడతల్లో 50 ఎకరాలు సేకరించగా ఎకరాకు 2.5 లక్షల చొప్పున మొత్తం 1,16,00,000 రైతుల నుంచి వసూలు చేశారు. 3-4 విడతల్లో 100 ఎకరాల వరకు సేకరించారు. అందులో ఎకరాకు 7.5 లక్షల చొప్పున 7.5 కోట్లివ్వాలంటూ రైతుల నుంచి ముందుగానే చెక్కులు, నోట్లు తీసుకున్నారు. ఈ విషయంపై అప్పట్లో ఈనాడు కథనం ప్రచురించడం, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆగ్రహించడంతో రైతుల వద్ద తీసుకున్న చెక్కులు, నోట్లు తిరిగిచ్చేశారు. అయితే ఈ వ్యవహారంలో అప్పట్లో మధ్యవర్తిగా ఉన్న అప్పటి వైకాపా, ప్రస్తుత తెదేపా నాయకుడు మల్లెల రాజేష్ నాయుడు ముందుగానే రజనీకి 5 కోట్ల రూపాయలు చెల్లించాడు. పసుమర్రు శివారులోని గుదేవారిపాలెం గ్రామ పరిధిలో మరో 10 ఎకరాలు సేకరించగా దానికి నాదెండ్ల మండలం వైకాపా జెడ్పీటీసీ మస్తాన్ రావు మధ్యవర్తిగా కోటి రూపాయలు వసూలు చేసి రజనీకిచ్చాడు. పసుమర్రుకు చెందిన రైతులు ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుకు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు ఫిర్యాదు చేశారు. జిల్లా ఎస్పీని కూడా కలిశారు. విచారణ జరిగితే గుట్టు రట్టవుతుందని భావించిన రజనీ మనుషులు మొదట తీసుకున్న 1,16,00,000 తిరిగిచ్చేశారు. గుదేవారిపాలెం రైతులు కూడా తమ వద్ద తీసుకున్న కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
160 ఎకరాలు రజనీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ముఠా అంతా కలిసి మా దగ్గర తీసుకోవడం జరిగింది. దానికి చాలా డబ్బులు అడిగారు. మేము అంటే ఇక్కడ కాదు వేరే ఊళ్ళో తీసుకుంటాం మీ ఇష్టం అని చెప్పి మమ్మల్ని బెదిరించి మా దగ్గర చెక్కులు నోట్లు తీసుకున్నారు మా రైతుల దగ్గర. ఆ డబ్బులు వాళ్ళ ఆర్టీజీఎస్ ద్వారా వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. రజనీ గారి బినామీ అకౌంట్ ఒకటి ఉంది, దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఆ డబ్బులు మొత్తం సుమారుగా కోటి రూపాయల దాకా. తర్వాత తర్వాత 10 కోట్ల రూపాయలు కూడా మా దగ్గర క్యాష్ రూపంలో రజనీ గారు తీసుకున్నారు. ఆ డబ్బులు కొంత వెనక్కి ఇవ్వమని అడిగితే ఎవరికి ఇవ్వలేదు, బెదిరించారు, మా మీద కేసులు పెడతా ఉన్నారు. దాన్ని భయపడి ఇప్పటి వరకు మేము మాట్లాడలేకపోయాం. అలాగే మా గొర్రెల మండి రోడ్డు కూడా గోడ అడ్డం కట్టి నన్నే కోటి రూపాయలు అడిగాడు విడదల లక్ష్మీనారాయణ గారు. డబ్బులు ఇవ్వమంటే గోడ అడ్డం కట్టేసి దాన్ని ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు దాన్ని ఆ గోడ తీసేశారు వాళ్ళే. ఇప్పుడు దాంట్లో ప్రస్తుతం రాకపోకలు జరుగుతున్నాయి. దాన్ని కూడా గవర్నమెంట్ వారు కానీ పుల్లారావు గారు కానీ మాకు రాపిచ్చి మా పంచాయతీకి రాపిచ్చేసి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
దాదాపు 200 ఎకరాలు ఉంది. 4-5 ఫేసులుగా తీసుకున్నారు. ఒక్కో ఫేస్కి ఒక్కో రేటు పెట్టి తీసుకున్నారు. 10 కోట్ల రూపాయల స్కామ్ ఇది మొత్తం మీద. ఆ డబ్బులు ఎగ్గొట్టడం కోసం వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు అక్రమాలన్నీ చేసి ఈ జనమంతా తిరిగే పరిస్థితి ఇప్పుడు వాళ్ళని చుట్టుముట్టే పరిస్థితి వచ్చేటప్పటికి వాళ్ళు పార్టీలు మారి ఏదో రకంగా అధికార బీజేపీలో చేరాలనే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది.
ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో రజనీ ముఠా బాధితులు మరికొందరు బయటకొస్తున్నారు. తమ వద్ద 2.5 కోట్ల వరకు వసూలు చేశారంటూ బోయపాలెంలోని స్టోన్ క్రషర్ల యాజమాన్యాలు కూడా ఎస్పీకి ఫిర్యాదు చేసేందుకు సిద్దమయ్యారు.